అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది ఆత్మ మరియు పరమాత్మ మిలనం జరిగే రాత్రిగా పరిగణించబడుతుంది. భూమిపై ఆధ్యాత్మిక శక్తి ఉచ్చస్థితికి చేరుకుంటుంది. మనస్సు, శరీరం మరియు ఆత్మను శుద్ధి చేసుకునే అత్యుత్తమ అవకాశం లభిస్తుంది. శాస్త్రాలలో చెప్పబడినట్లు ఈ రాత్రి చేసిన పూజ వేల జన్మల పాపాలను శాంతపరుస్తుంది. మరియు ఎవరైతే మహాశివరాత్రి కథను శ్రద్ధతో వింటారో వారి జీవితంలోని దుఃఖాలు స్వయంగా శివచరణాలకు సమర్పితమవుతాయి. ప్రియ సహచరులారా, కథను చివరి వరకు తప్పక వినండి. ఇది ఆ కాలపు కథ. ధర్మజ్యోతి ఎప్పుడూ మధ్యస్థంగా ఉండేది, ఎప్పుడూ ప్రఖరంగా ఉండేది. మానవ హృదయం బాధతో నిండిపోయేది మరియు అతనికి ఎక్కడా ఆధారం దొరకేది కాదు. ఇది ఒక అటువంటి భక్తుని గాథ. అతని భక్తిని లోకం తిరస్కరించింది, కాని మహాదేవుడు అతన్ని తన హృదయానికి ఆప్యాయంగా అంటగట్టుకున్నాడు. ఏ రోజున సమస్త సృష్టి ఆనందంలో మునిగిపోయి ఉంటుందో ఆ రోజు దీన్బంధు అనే జీవి తన జీవితంలో అతి గాఢమైన అంధకారంలో మునిగిపోయాడు. మహాశివరాత్రి పవిత్ర పర్వం. కాని దీన్బంధుకు అది పర్వం కాదు. అతని చిన్నమైన హృదయంపై మరొక గాయం పడింది. అతడు దీనుడు, అనాథుడు మరియు అత్యంత పేదవాడు. అతని వద్ద పూలు లేవు, పాలు లేవు, బిల్వపత్రాలు లేవు, దతూరా కూడా లేదు. అతని వద్ద ఉన్నది కేవలం వణుకుతున్న ఆత్మ మాత్రమే, ఒక చిరిగిన హృదయం మరియు కళ్లలో ఉప్పునీటి కన్నీళ్ల అపార సముద్రం. అతని పేరు దీన్బంధు. కాని అతనికి బంధువు ఎవరూ లేరు, సహాయం ఎవరూ లేరు. గ్రామం బయట ఒక పాడుబడిన గుడిసెలో అతడు ఒంటరిగా ఉండేవాడు. అది తుఫానుల నుండి కాపాడలేకపోయేది. ఆకలి అతని నిత్య సహచరి, అపమానం అతని జీవితానికి మరొక పేరు. గ్రామంలో ఏ పండుగ వచ్చినా ప్రజలు అతన్ని మరింత ధిక్కరించేవారు. అరే, ఈ అపశకుని ఎక్కడి నుండి వచ్చాడు? ఎవరో అరిచేవారు. హటో హటో, దీని కాళ్లు చూస్తే రోజు చెడిపోతుంది. దుకాణదారులు అతన్ని తమ దగ్గరకు రానివ్వరు. అతని శరీరంపై మురికి, చిరిగిన పాతబట్టలు ఉండేవి. అవి కూడా తనను కప్పలేకపోయేవి. జుట్టు చెదరగొట్టుకొని, కళ్ళు లోతుగా పడి, ముఖం ఆకలి మరియు బాధతో నలిగిపోయి ఉండేది. ఒకసారి గ్రామ ముఖ్యుని ఇంట్లో వివాహం జరుగుతోంది. దీన్బంధు ఆలోచించాడు, బహుశా ఈరోజు ఎవరైనా ఒక్క ముద్ద ఇచ్చేస్తారేమో. ధైర్యం చేసి ఆ ఇంటి ఆవరణ బయట నిలబడ్డాడు. అతని కళ్లలో ఆశ యొక్క స్వల్ప కిరణముంది. కాని ముఖ్యుని కొడుకు అతన్ని చూడగానే ఒక కర్ర ఎత్తి గట్టిగా అరిచాడు. ఇక్కడి నుండి పారిపో, నీవల్ల మా శుభకార్యం చెడిపోతుంది. హడ్జా, లేకపోతే ఎముకలు పగలగొడతాను. కర్రదెబ్బ అతని సన్నని శరీరంపై పడింది. అతడు నొప్పితో మూలుగుతూ దద్దరిల్లుతూ అక్కడి నుండి దూరంగా పరుగెత్తాడు. అతని కళ్ల నుండి రక్తబొట్లు పడుతున్నట్లుంది. ఆ రోజు అతడు ఆలోచించాడు, నా జన్మ కేవలం కొట్టబడటానికి మరియు ధిక్కరించబడటానికేనా? ఈ లోకంలో నన్ను తనదిగా చెప్పుకునేవాడెవరూ లేరా?
మరొక సందర్భంలో అతడు చాలా ఆకలితో ఉన్నాడు. ఒక ఆలయం దగ్గర ప్రసాదం పంచబడుతోంది. అతడు ఆలోచించాడు, మహాదేవుని ద్వారంలో ఎవరూ ఆకలితో ఉండరు. అతడు నెమ్మదిగా ఆలయపు మెట్లు ఎక్కాడు. ప్రసాదం దగ్గరికి చేరగానే ఒక పండితుడు అతన్ని చూసి కోపంగా అన్నాడు, జాగ్రత్త, నువ్విక్కడికి ఎలా వచ్చావు? నువ్వు నీచ జాతివాడివి, అపవిత్రుడివి, నా ప్రసాదాన్ని భ్రష్టు చేయకు అని ఒక కర్ర ఎట్టాడు. పారిపో, లేకపోతే కొట్టి నీ కచూరు తీసేస్తాను. దీన్బంధు కళ్లలో మళ్లీ అపమాన కన్నీళ్లు తిరిగాయి. అతని హృదయం కేకవేసింది, హే మహాదేవా, హే నా నాథ, నీకు తెలుసు నా వద్ద ఏమీ లేదు. ఈ రోజు నా ఈ కన్నీళ్లే నా అభిషేకం, నా ఈ చిన్నమైన మనస్సే నా బిల్వపత్రం, నా ఈ కరుణే నా పుష్పం. స్వీకరించు నా ప్రభూ, నా ఈ అభాగ్య ఆత్మను స్వీకరించు. అతడు ఎటువంటి సంకోచం లేకుండా, భయం లేకుండా తన సమస్త వేదనను ఆ పవిత్ర శివలింగపురిత ముందు ఉంచాడు. అతని శరీరం వణుకుతోంది, హృదయం చిరగపోతోంది. ఆ క్షణంలో అతనికి లోకం గుర్తులేదు. కేవలం అతని మహాదేవుడు మరియు అతని అనకథిత బాధ మాత్రమే. అతని కళ్ల నుండి ప్రవహిస్తున్న కన్నీళ్లు లోకం ఒక్క బొట్టుకూడా పట్టించుకోలేదు. ఈరోజు శివలింగానికి అభిషేకం చేస్తున్నాయి. అతని ప్రతి సిసిగట్టు, ప్రతి ఆహ్ మహాదేవుని పిలుస్తోంది. అదే క్షణంలో కైలాసంలో శ్వేత హిమాలయ శిఖరంపై మాతా పార్వతీ మరియు భగవాన్ శివ విరాజమానులుగా ఉన్నారు. శివుడు తన ధ్యానంలో లీనుడై ఉన్నాడు. మాతా పార్వతి తన ప్రియ స్వామి సేవలో నిమగ్నురాలై ఉంది. భూమిపై మహాశివరాత్రి మహాపర్వం జరుగుతోంది. కైలాసం నుండి అన్నీ స్పష్టంగా కనిపిస్తున్నాయి. మాతా పార్వతి భూమిపై ఆలయాలలో భక్తులు ధామధామంగా పూజలు చేస్తున్నారని చూసి సంతోషించారు. అప్పుడే వారి దృష్టి ఒక చిన్న అంధకార మూలలో కూర్చున్న ఒక ప్రాణిపై పడింది. అతి దుర్బలుడు, జీర్ణమైన శరీరం, ఫూట్ఫూటుగా ఏడుస్తున్నాడు. హే మహాదేవా! మాతా పార్వతి కోమల హృదయం కదిలిపోయింది. ఇతడెవరు? ఈ ప్రాణి ఇంత బాధ ఎందుకనుభవిస్తున్నాడు? ఈ కరుణామయ పిలుపు నా హృదయాన్ని కూడా చీల్చేస్తోంది. భగవాన్ శివ నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. వారి దృష్టి కూడా ఆ దీనహీన భక్తుపై పడింది. వారు ఒక్క క్షణం ముఖంపై స్వల్ప ముసకను ధరించారు. మాతా పార్వతి చూసింది. ఆ భక్తుని వద్ద ఏ సామగ్రీ లేదు, పుష్పాలు లేవు, జలం లేదు. అతడు కేవలం తన కన్నీళ్లను ప్రవహింపజేస్తున్నాడు. నాథా, ఇదెలాంటి భక్తుడు? దీని వద్ద ఏమీ లేదు. అయినా దీని భక్తిలో అంత ఆగ్ని ఉంది. నా రోమరోమాలను కాలుస్తోంది. దీని కన్నీళ్లలో ఇంత బాధ ఉంది. నా హృదయం కరిగిపోతోంది. హే స్వామీ, ఇది సరైనదా? నీ ఇంత సత్యభక్తుడు ఇంత వేదన అనుభవించటం? లోకం దీన్ని ప్రతిచోటా తరిమేసింది. దీని ప్రతి ఆహులో నీ పట్ల ఇంత లగ్నం ఉంది. నేను దీన్ని ఇలా చూడలేను. నా కళ్లలో కన్నీళ్లు వస్తున్నాయి. ప్రభూ, కృపచూపు నా స్వామీ, దీనికి దర్శనమివ్వు. దీన్ని నీ శరణలోకి తీసుకో.
మాతా పార్వతి స్వరం కరుణతో తడిసిపోయింది. వారి కళ్లలో కూడా కన్నీళ్లు మెరిశాయి. మహాదేవుడు మాతవైపు చూశాడు. వారి ముఖంపై అపారమైన ప్రేమ మరియు శాంతి ఉన్నాయి. దేవీ, నువ్వు జగన్మాతవు. నీ కరుణతోనే ఈ సమస్త సృష్టి నడుస్తోంది. నువ్వు సరిగ్గా చెప్పావు. దీని భక్తిలో ఏ లోపం లేదు. లోకం దీన్ని గుర్తించలేకపోయింది. కాని నా దృష్టికి ఏమీ అదృశ్యం కాదు. దీని ప్రతి గాయం, ప్రతి అపమానం, ప్రతి కన్నీటి బొట్టు నా హృదయంపై పడింది. భగవాన్ శివ ఒక గాఢ శ్వాస తీసుకున్నాడు. దీని హృదయం శుద్ధ బంగారం. ఇన్ని తిరస్కారాలు పొందినా నాపై విశ్వాసం కోల్పోలేదు. ఇదే సత్యభక్తి పార్వతీ. విపరీత పరిస్థితులలో కూడా అటలంగా ఉండటం. రండి, ఈ భక్తునికి దర్శనమివ్వాలి. దీని సమయం వచ్చింది. కైలాస హిమశిఖరం నుండి భగవాన్ శివ మరియు మాతా పార్వతి భూమివైపు బయల్దేరారు. వారి ఉపస్థితితో వాతావరణంలో అద్భుత శక్తి సంచరించింది. ఆలయంలో దీన్బంధు ఏడుస్తున్న చోట ఒక్క క్షణం నిశ్శబ్దం నెలకొంది. దీపాల జ్యోతి మరింత ప్రజ్వలితమైంది. గాలిలో అనుపమ సుగంధం నిండింది. అది పుష్పాలది కాదు, దివ్యత్వం యొక్కది. దీన్బంధు ఇంకా తన కన్నీళ్లలో మునిగి ఉన్నాడు. అతను తన చుట్టూ అద్భుతమైన శీతలత్వం మరియు శాంతి నెలకొన్నట్లు అనుభవించాడు. అతని ఏడుపు మందగించింది. అతడు నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. అతను చూశాడు, శివలింగం ఉన్న చోట ఒక అలౌకిక కాంతి వ్యాపించింది. ఆ కాంతి మధ్యలో రెండు దివ్య ఆకృతులు కనిపించాయి. ఒకరు శంఖంలాంటి గౌరవర్ణులు, త్రిశూలధారి, జటాజూటంలో గంగను ధరించిన, చంద్రకళతో శోభిల్లిన నీలకంఠుడు, మృగచర్మధారి, యోగేశ్వర, భగవాన్ శివ. వారి వామభాగంలో సౌందర్యం మరియు కరుణ యొక్క ప్రతిమూర్తి, ఆభరణాలతో అలంకరిత, కమలనేత్రాలు కలిగిన సాక్షాత్ ఆదిశక్తి మాతా పార్వతి. వారి ముఖమండలంపై దివ్య తేజస్సు, వారి ముసకలో బ్రహ్మాండ సారాంశం సమావేశమై ఉంది. దీన్బంధు ఈ అద్భుత దృశ్యం చూసి మొదట అవిశ్వాసం కలిగింది. ఇది స్వప్నమా? ఆకలి మరియు బాధతో నా మనసు భ్రమలో పడిందా? అతడు కళ్ళు చేత్తో తుడిచాడు. కాని ఆ దివ్య రూపాలు అలాగే ఉన్నాయి. అతని హృదయ ధడ్కనలు వేగంగా అయ్యాయి. అతని శరీరంలో అద్భుత శక్తి సంచరించింది. సంవత్సరాల తక్కటు, బాధ, అపమానం ఒక్క క్షణంలో ధోయబడినట్లు అనిపించింది. అతను చూశాడు, శివకళ్లలో తనకోసం అపార కరుణ ఉంది. మాతా పార్వతి కళ్లలో మమతాధార ప్రవహిస్తోంది. అతను వణికిపోయాడు. అతని పెదవులు తెరచాయి, కాని ఒక్క మాట కూడా బయటకు రాలేదు. అతడు మోకాళ్లమీదే ఉన్నాడు. తరువాత నెమ్మదిగా తన్ను తాను భూమిపై పడవేసుకున్నాడు, దండవత్ ప్రణామం చేయడానికి. అతని కళ్లలో ఇప్పుడు కన్నీళ్లు కాదు, ఆనందం మరియు కృతజ్ఞతా అశ్రువులు ప్రవహిస్తున్నాయి.
అతని జీవితంలో మొదటిసారి ఎవరో ఒకరు అతనికి గౌరవం ఇచ్చారు. ఎవరో ఒకరు అతని బాధను అర్థం చేసుకున్నారు. అతని ఆరాధ్యులు స్వయంగా అతని ముందు నిలబడ్డారు. భగవాన్ శివ ఒక చేతితో ఆశీర్వాద ముద్ర చేశాడు. వారి గంభీర శాంతవాణి వాతావరణంలో గుంజింది. అది దీన్బంధు హృదయాన్ని లోతుగా తాకింది. లేచునా భక్తా దీన్బంధు, నీ భక్తితో ఈ రోజు కైలాసాన్ని కూడా కదిలించావు. నీ కన్నీళ్లలో ఉన్న శుద్ధత, సత్యత లోకంలోని ఏ చెరవే కంటే ఎక్కువ విలువైనది. లోకం నిన్ను తరిమేసింది, అపమానించింది. కాని నువ్వు నాపై విశ్వాసం కోల్పోలేదు. నీ ఈ అటల శ్రద్ధ, ఈ అటుట్ట ప్రేమే నా అత్యంత ప్రియ పూజ. మాతా పార్వతి కూడా తన మృదువాణిలో అన్నారు, కుమారా, నీ బాధ నా హృదయాన్ని చీల్చేస్తోంది. నీ ప్రతి కన్నీటిలో నేను నన్ను చూశాను. ఈ రోజు నుండి నీ సమస్త దుఃఖాలు ముగుస్తాయి. నీ భక్తి బలంతో నీకు నువ్వు ఊహించని సర్వస్వం లభిస్తుంది. దీన్బంధు నెమ్మదిగా తల ఎత్తాడు. అతని కళ్లలో ఇంకా అవిశ్వాసం మరియు ఆనందం మిశ్రమం ఉంది. అతను చూశాడు. తన పాదాల దగ్గర ఒక అద్భుత కాంతి వ్యాపించింది. అతని శరీరంలోని సమస్త తక్కటు, దుర్బలత లుప్తమవుతున్నాయి. అతని చిన్నమైన హృదయం ఇప్పుడు కలిసిపోయింది. అతని సమస్త దుఃఖాలు, గాయాలు భగవన్ ఒక్క మాటతో నిండిపోయాయి. అతని నోటి నుండి కేవలం ఒక్క మాట వచ్చింది, మహాదేవ్. అతడు మళ్లీ వారి చరణాలకు నమస్కరించాడు. భగవాన్ శివ అతని తలపై తన వరద హస్తం ఉంచాడు. దీన్బంధు, నీ శుద్ధభక్తి నీకు ఆ జ్ఞానమిచ్చింది. ఇది పెద్ద పెద్ద తపస్వులకు కూడా దుర్లభం. నువ్వు ఈ రోజు నుండి కేవలం దీన్బంధు అని పిలువబడవు, జ్ఞానబంధు అని పిలువబడతావు. నీ వాణిలో సత్యం ఉంటుంది. నీ హృదయంలో ప్రేమ ఉంటుంది. నీ జీవితం లోకానికి మార్గదర్శకంగా నిలుస్తుంది. నీ దారిద్ర్యం ముగుస్తుంది. కాని ఇది మరిచిపోకు, సత్య సంపద జ్ఞానం మరియు భక్తి మాత్రమే. మహాదేవుడు మరియు మాతా పార్వతి ఈ వరదానం ఇవ్వగానే దీన్బంధు శరీరంలో అద్భుత మార్పు వచ్చింది. అతని మురికి, చిరిగిన బట్టలు స్వయంగా శుద్ధమై స్వచ్ఛమైనవిగా మారాయి. అతని దుర్బల, జీర్ణ శరీరం ఇప్పుడు తేజస్సుతో మరియు కాంతితో వెలిగిపోతోంది. అతని కళ్లలో కొత్త చమక్, అతని ముఖంపై అద్భుత శాంతి. అతను లేచి నిలబడ్డాడు. అతని చుట్టూ ఉన్న ఇతర భక్తులు ఈ అద్భుత దృశ్యానికి సాక్షులై స్తబ్ధులయ్యారు. వారు రోజూ ధిక్కరించిన అదే దీనహీనుడు ఈరోజు సాక్షాత్ మహాదేవుడు మరియు మాతా పార్వతి సమక్షంలో దివ్య రూపంలో నిలబడ్డాడు. వారంతా ఆశ్చర్యచకితులు మరియు భయభ్రాంతులయ్యారు. చాలామంది తమ తప్పులకు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి అతని చరణాలపై పడబోయారు. కాని దీన్బంధు వారిని ఆపాడు. దీన్బంధు వారిలో ఎవరినైనా ధిక్కరించిన వారివైపు తిరిగి చూశాడు. అతని కళ్లలో కోపం లేదు, ప్రతీకారం లేదు, కేవలం అపార కరుణ మాత్రమే ఉంది. అతను చేతులు జోడించి, అన్నాడు. నా సహోదరులారా, మీరు చేసిందంతా మీ అజ్ఞానం వల్లనే. నేను మీ అందరికీ క్షమాపణ కోరుతున్నాను. నా ఉనికి వల్ల మీకు ఎప్పుడైనా కష్టం కలిగితే. అతని వాణిలో అటువంటి వినయం మరియు దివ్యత్వం ఉంది. వినేవారు మంత్రముగ్ధులయ్యారు. భగవాన్ శివ మరియు మాతా పార్వతి తమ భక్తునికి ఆశీర్వాదమిచ్చి నెమ్మదిగా ఆ దివ్య కాంతిలో లీనమయ్యారు. కాని దీన్బంధు జీవితం శాశ్వతంగా మారిపోయింది. అతడిక దీనుడు కాదు, అనాథుడు కాదు. అతను జ్ఞానబంధు పేరుతో తన కొత్త జీవితాన్ని ప్రారంభించాడు. అతను తన జీవితంలో ఎవరినీ భౌతిక సుఖాలు అడగలేదు. కాని భగవాన్ అతనికి ఆ జ్ఞానం, ఆత్మిక శాంతినిచ్చాడు. అది లోక ఏ ధనం కంటే గొప్పది. అతని నోటి నుండి వచ్చే ప్రతి మాట సత్యమవుతోంది. అతని దర్శనం మాత్రంలోనే ప్రజల కష్టాలు తొలగిపోతున్నాయి. అతను ఎక్కడికి వెళుతున్నాడో అక్కడ ప్రేమ మరియు భక్తి వ్యాపిస్తున్నాయి. ప్రజలు ఇక అతన్ని ధిక్కరించడం లేదు, తమ చరణాలకు శిరస్సు వంచుతున్నారు. అంటే ఈ కథ నుండి మనకు తెలిసింది, భక్తి బాగా చెయ్యడానికి మనం ప్రత్యేకంగా పెద్ద పెద్ద వస్తువులు, ధనం అవసరం లేదనిగాను. అది హృదయ శుద్ధిలో, కన్నీళ్ల సత్యతలో మరియు విపరీత పరిస్థితులలో కూడా అటల విశ్వాసంలో నివసిస్తుంది. మరియు దీ